హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ మరియు డిఎస్సి మిత్రులకు, ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఈరోజు ఈ వీడియోలో ముఖ్యమైనటువంటి సమాచారం ఏంటంటే టెట్కి సంబంధించినటువంటి సమాచారం. తెలంగాణ రాష్ట్రంలో టెట్ రేపు 12వ తారీఖున జరుగుతుంది. మరి అందరూ చక్కగా ప్రిపేర్ అయ్యారు, ప్రిపేర్ అవుతున్నారు కూడా. అను పబ్లికేషన్ బుక్స్ ప్రిపేర్ అయినటువంటి వాళ్ళకే 99, 95 to 99 మార్కులు మరి తెలంగాణ టెట్ సాధించబోతున్నారు. అను పబ్లికేషన్ బుక్స్ ప్లస్ వీడియోస్ రెండు తీసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా మంచి ఉపయోగం. వేరే వేరే వాళ్ళ మాటలు నమ్మి మోసపోకండి. ప్రతి ఒక్కరు ఆన్లైన్లో పెట్టుకున్న రకరకాలైనటువంటి మోసాలు జరుగుతున్నాయి. అందువల్ల అను పబ్లికేషన్ నమ్ముకోండి. అను పబ్లికేషన్ బుక్స్ చదివినటువంటి వాళ్ళకి 99% మార్కులు వచ్చే విధంగా మరి సాధించబోతున్నారు తెలంగాణ టెట్. అదేవిధంగా ఏపీ టెట్ నేను చెప్పినట్టే ఏపీ టెట్ కూడా మీకు ఈ జూన్ ఎండింగ్ కానీ జూలై మొదటి వారంలో కానీ నోటిఫికేషన్ రాబోతుంది. కాబట్టి ఆగస్టులో ఎగ్జామ్ జరుగుతుంది, టైము ఉండదు. కాబట్టి ఇప్పటి నుంచే సిలబస్ అనౌన్స్ చేశాడు కాబట్టి సిలబస్లో మార్పు లేదు. 1వ తరగతి నుంచి 6వ తరగతి వరకు కొత్త టెక్స్ట్ బుక్స్ చదవాలి. 7, 7, 8 వచ్చినా కానీ చదవవసరం లేదు. అదేవిధంగా నెక్స్ట్ 7వ తరగతి నుంచి పాత టెక్స్ట్ బుక్స్ చదవాలి. ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. లాస్ట్ ఇయర్ జూన్లో ఏదైతే నెట్లో సిలబస్ పెట్టాడో అదే సిలబస్ ఉంటుంది. కాబట్టి don't worry and don't disturb you. కాబట్టి మీరు డిస్టర్బ్ కాకోకుండా ఎవరిని మీరు డిస్టర్బ్ చేయొద్దు. ఈ విధంగా మరి మీరు చక్కగా ప్రిపేర్ అయితే ఏపీ టెట్లో కూడా తెలంగాణ టెట్లో ఉన్నటువంటి పిల్లల్లాగానే మిమ్మల్ని కూడా తీసుకొస్తాను. కాబట్టి మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అయ్యి మీకు ఒక ఆఫర్ కూడా ఇచ్చాను. తెలంగాణ టెట్ నోటిఫికేషన్ వరకు 100 రూపాయలతో మీరు ఆ యాప్ని ఏపీ టెట్కి సంబంధించినటువంటి యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు ఏపీ టెట్ ఎగ్జామ్ అయ్యే వరకు యాప్లో ఉంటారు. కాబట్టి మీరందరూ కూడా రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర మిత్రులు కూడా ఏపీ టెట్ రాయొచ్చు. కాబట్టి మీరందరూ కూడా మీరు యాడ్ అవ్వండి, యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. యూట్యూబ్లో ఉన్నటువంటి శ్రీ అను పబ్లికేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మన బుక్స్ ఆన్లైన్ ప్రిపేర్ అయితే మీరు ఆఫ్లైన్ వెళ్ళినా వెళ్ళకపోయినా అది మీ ఇష్టం, వెళ్ళినా మీ ఇష్టం, వెళ్ళకపోతే వెళ్ళకపోవడం అనేది మీ ఇష్టం. కాబట్టి మిమ్మల్ని 95 to 99%లో తీసుకొచ్చేటటువంటి బాధ్యత నాది. కాబట్టి మీరు నేను చెప్పినట్టు చక్కగా ఫాలో అవ్వండి, యాప్లో ఎగ్జామ్స్ రాయండి, మీరు 100% సక్సెస్ అవుతారు. 100 రూపాయలకే మరి 1000+ డిజిటల్ వీడియోస్ని సంపాదించుకోండి. మరి యాప్లోనే 100 రూపాయలు అని ఉంది. కాబట్టి మీరందరూ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి 5 లక్షల మంది అభ్యర్థులు కూడా మీరు ఫాలో అవ్వండి. వేరే యాప్లో ఉన్నటువంటి అభ్యర్థులు కూడా వచ్చేసేయండి. మరి ఒకసారి చూడండి, ఏ వేరే యాప్కి మన యాప్కి ఉన్నటువంటి డిఫరెంటు, వేరే బుక్స్కు మన బుక్స్కు ఉన్నటువంటి డిఫరెంటు. మీరు ఎప్పుడైతే మన యాప్లోకి వచ్చారో మీ బాధ్యత అంతా మరి అను పబ్లికేషన్ తీసుకుంటుంది. కాబట్టి మరి మీరు ఆలోచించండి, వేరే దానిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా మంచి ఆఫర్స్ ఉంటాయి. కమాన్ వచ్చేసేయండి. కాబట్టి మీరు చక్కగా ఫాలో అవ్వండి. అత్యధికమైనటువంటి మంచి మార్కులు, అత్యధికమైనటువంటి రిజల్ట్స్ని పొందండి. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. మన బుక్స్ ఆల్రెడీ మార్కెట్లో ఉండే ఏపీ టెట్కి సంబంధించినటువంటి ఏపీ టెట్ బుక్స్ యొక్క ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుందంటే ఈ విధంగా ఉంటుంది మిత్రులారా. AP TET Shri Anu publication, Shri Anu publication, Shri Anu publication, AP TET books 2022 TET notification June to July, June ending కానీ జూలై మొదటి వారంలో కానీ వస్తుంది. ఎగ్జామ్ ఆగస్ట్ ఎండింగ్లో అట్లా ఉంటుంది. మరి దీనికి సంబంధించినటువంటి ప్యాకేజ్ ఏమిచ్చామంటే, ఇంకోటి కూడా నేను చెప్తున్నాను, మీకు ఆల్రెడీ మ్యాథ్స్ అండ్ సైన్స్ పంపించేసాము డబుల్ పే చేసినటువంటి వాళ్ళందరికీ. ఇప్పుడు సోషల్ రెడీ అవుతుంది, స్కూల్ అసిస్టెంట్ సోషల్. అదేవిధంగా మీకు ఇంగ్లీష్ మీడియం కూడా నేను పంపించాలి, ఇంగ్లీష్ మీడియం కూడా రెడీ అవుతుంది. అది ఒక 1 వీక్లో మొత్తం ఈ బుక్స్ మొత్తం టోటల్గా క్లోజ్ అయిపోతాయి. కాబట్టి చక్కగా ప్రిపేర్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా TET notification June or July, exam August package ఏ విధంగా ఉంటుంది మన ప్యాకేజ్ అంటే పేపర్ 1 అండ్ 2కి సంబంధించినటువంటి SGT and SA Telugu medium package ఈ విధంగా ఉంటుంది. తెలుగు కంటెంట్ అండ్ మెథడాలజీ అద్భుతంగా మీకు అద్భుతంగా రిలీజ్ చేసామన్నమాట. కాబట్టి తీసుకోండి. English content and methodology, child development and pedagogy, ఈ మూడు 30, 90 మార్కులు, 90/90 లైన్ టు లైన్ చదివితే 90/90 వచ్చే విధంగా చేశాము ప్యాకేజ్. ఇది పేపర్ 1 అండ్ పేపర్ 2 వాళ్ళకి కామన్గా ఉన్నటువంటి ప్యాకేజ్. ఇది సుమారుగా 790 రూపాయలు వరకు ఉంటుంది. 799 రూపాయల వరకు ఈ ప్యాకేజ్ రేట్ ఉంటుంది. కాబట్టి సో దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. నూతన సిలబస్తో child development and pedagogy మరి తెలుగు మీడియంకి సంబంధించి శివపల్లి మరి అతని యొక్క రేటింగు రాష్ట్రంలో చాలా అత్యధికంగా ఉంటుంది. అను పబ్లికేషన్ ద్వారా ఇతను మంచి ఫామ్లోకి తీసుకొచ్చాం. చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మిగతా పబ్లికేషన్ మరి మిగతా సైకాలజీ చెప్పినటువంటి వాళ్ళు, రాసినటువంటి వాళ్ళు శివపల్లి బుక్ దాని మరి మిగిలినటువంటి వాటిని పోల్చుకోండి. మిగిలిన మరి ఎందుకు పనికొస్తాయో మరి మీరే ఆలోచించండి. మన శివపల్లి యొక్క సైకాలజీ వండర్ఫుల్, అద్భుతం, అమోఘం. సో ఈ విధంగా మరి శివపల్లి యొక్క సైకాలజీ చక్కగా నీట్గా ఉంటుంది. అదేవిధంగా తెలుగు కంటెంట్ అండ్ మెథడాలజీ, ఈ తెలుగు కంటెంట్ అండ్ మెథడాలజీ 5 ఉద్యోగాలు సాధించినటువంటి మరి ఒక వ్యక్తి తెలుగు కంటెంట్ రాశారు, శ్రీ సత్యారావు 5 ఉద్యోగాలు తెలంగాణలో, అదేవిధంగా ఇక్కడ సుమారు 5, 6 మొత్తం మీద ఎక్కువ ఉద్యోగాలు సాధించినటువంటి వ్యక్తి ఇక్కడ కంటెంట్ ప్రజెంట్ చేశారు. మరి చూసుకోండి ఒకసారి మిగిలినటువంటి కంటెంట్, మిగిలినటువంటి పబ్లికేషన్, మిగిలినటువంటి యాప్లో ఉన్నటువంటి కంటెంట్కి మన కంటెంట్కి ఒకసారి డిఫరెంట్ చూసుకోండి ఏ విధంగా ఉంటుందో. మెథడాలజీ శ్రీ అరుణ్ కుమార్ అనేటువంటి వ్యక్తి మెథడాలజీలో దిట్ట, ఎక్కడ కూడా రాజీ పడకోకుండా రాసినటువంటి వ్యక్తి శ్రీ అరుణ్ కుమార్. సో ఈ విధంగా అరుణ్ కుమార్ అద్భుతంగా ప్రజెంట్ చేశారు. మరి చైల్డ్ డెవలప్మెంట్ పెడగాజీ మరి శ్రీ చంద్రశేఖర్ సార్, ఈయన కుట్టి డైరెక్టర్, విజయనగరంలో కుట్టి ఇన్స్టిట్యూట్ ఉంది, చాలా అద్భుతంగా నడుస్తుంది. ఈ కుట్టిని నిర్వహిస్తున్నటువంటి ఈ డైరెక్టర్ తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియంలో ఉన్నటువంటి పెడగాజీని ఇంగ్లీష్ మీడియం సోషల్ టోటల్ ప్రజెంట్ చేసినటువంటి వ్యక్తి వీరు. మరి అదేవిధంగా పెడగాజీ విభాగాన్ని కూడా చేశారు. అదేవిధంగా ఇంగ్లీష్ విభాగాన్ని వీరు లెక్చరర్స్, డిగ్రీ కాలేజీ లెక్చరర్స్ నెల్లూరులో పనిచేస్తున్నటువంటి వీరు ఈ హరి అండ్ నెక్స్ట్ రాజా, వీరిద్దరూ డిగ్రీ కాలేజీ గవర్నమెంట్ లెక్చరర్స్, వీరు ప్రజెంట్ చేశారన్నమాట. చాలా అద్భుతంగా మరి ప్రజెంట్ చేసినటువంటి వారు వీరు. మరి వీడియోస్ని అదేవిధంగా ఇంగ్లీష్ కంటెంట్ని అండ్ మెథడాలజీని రెండింటిని కూడా చక్కగా తీర్చిదిద్దారు, చాలా అద్భుతంగా ప్రజెంట్ చేశారు. ఆ విధంగా మరి ఎక్కడ కూడా డిఫెక్ట్ లేకోకుండా 99% వచ్చే విధంగా ప్రజెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్యాకేజీ 2, ఇది పేపర్ 1 అండ్ పేపర్ 2, ప్యాకేజ్ 1, అదేవిధంగా ప్యాకేజ్ 2 పేపర్ 1 SGT Telugu medium. ఇక్కడ చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. దీని maths contents Telugu medium non maths వాళ్ళకి అర్థమయ్యే విధంగా శ్రీ ప్రసాద్ సార్ దీన్ని ప్రజెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా దీంట్లో ప్రసాద్ సారు అదేవిధంగా కరెక్షన్ కానీ యాడింగ్ కానీ మరి బాలకృష్ణ సార్ అని శ్రీకాకుళం జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి, వీరిద్దరు కూడా చక్కగా ప్రజెంట్ చేశారు. అద్భుతంగా ఉంటుంది. మరి వీడియోస్ను కూడా చక్కగా తీర్చిదిద్దారు ప్రసాద్ గారు. అదేవిధంగా సోషల్ స్టడీస్ కంటెంట్ కూడా అద్భుతంగా మరి శ్రీ హరీష్ సారు, వీరందరూ కూడా, ఇంకా మిగిలినటువంటి team Anu publication team including myself, వీరందరూ కూడా ఈ సోషల్ స్టడీస్ కంటెంట్ని ప్రజెంట్ చేశారు. అదేవిధంగా సైన్స్ కంటెంట్ ఒక మంచి ఆణిముత్యము ఫిజిక్స్ కెమిస్ట్రీలో శ్రీ చంద్ర సార్, నెల్లూరు జిల్లాకు చెందినటువంటి శ్రీ చంద్ర సార్ మరి ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ, అదేవిధంగా బయాలజీ శ్రీ శివనాగమల్లి సార్, కర్నూలు జిల్లాకు చెందినటువంటి శ్రీ శివనాగమల్లి సార్, వీరందరూ కూడా ఈ సైన్స్ కంటెంట్ని ప్రజెంట్ చేసి చక్కగా నీట్గా మరి ఎలా చిత్రీకరించారంటే ఒక శిల్పాన్ని ఏ విధంగా చిత్రీకరించారో ఆ విధంగా మరి చిత్రీకరించి మీ ముందుకి తీసుకురావడం జరిగిందన్నమాట. Science content try methods ఇక్కడ ఇద్దరు వ్యక్తులు మీకు పరిచయం చేస్తున్నారు. ట్రై మెథడ్ ఒకరు శ్రీ ఈ దేవేంద్ర సార్, ఇంకొకరు నరేష్ సార్. వీరిద్దరు కూడా ట్రై మెథడ్స్ మన దాంట్లో పనిచేస్తున్నారు. వీరు అద్భుతంగా వీడియోస్ని అదేవిధంగా బుక్స్ని రెండింటిని కూడా అద్భుతంగా ప్రజెంట్ చేసినటువంటి వ్యక్తులు వీరు శ్రీ ఈ దేవేందర్ సార్, అదేవిధంగా నరేష్ సార్. కాబట్టి వీరు మన ట్రై మెథడ్ని అద్భుతంగా చిత్రీకరించి మరి మీకు పరిచయం చేయడం జరిగిందన్నమాట. అదేవిధంగా న్యూ బుక్స్ ఈ న్యూ బుక్స్ అనేటటువంటివి ఇవి ఫ్రమ్ 1 to 6th class మీకు 7th books వచ్చినాయి అయినా చదవవసరం లేదు, 6th class వరకు చదివితే సరిపోతుంది. ఈ 6th class వరకు ఉన్నటువంటి సిలబస్లో ఎలాంటి మార్పు లేదు. 7th class నుంచి ఓల్డ్ బుక్స్ చదవాలి, 6వ తరగతి వరకు న్యూ బుక్స్ చదవాలి. కాబట్టి ఈ న్యూ బుక్స్ మీకు సపరేట్గా అందించడం జరుగుతుంది. ఇది కూడా సుమారుగా మీకు మార్కెట్లో ఉంది ఆల్రెడీ. ఇది కూడా మీకు సుమారుగా 899 రూపాయల వరకు దీని రేటు ఉంటుంది. ఇదేమో 799 రూపాయల వరకు దీని రేటు ఉంటుంది. ఇది 899 రూపాయల వరకు దీని రేటు ఉంటుంది. సో ఈ విషయాన్ని మీరందరూ కూడా గ్రహించవలసిందిగా కోరుతున్నాను. మేము అందించినటువంటి ఈ బుక్స్ని మీరు చదివితే రిజల్ట్స్ మీవే. కాబట్టి మీరు ఈ కొద్ది రోజులు ఏది నోటిఫికేషన్ వచ్చే వరకు మీరు యాప్లో యాడ్ అవ్వండి. 100 రూపాయలకే <clears throat> మీకు అందించడం జరుగుతుంది. మన నోటిఫికేషన్ వచ్చిన తర్వాత it may be increased at 3000 or 4000, app increase కావచ్చు. కాబట్టి మీరందరూ కూడా ఇప్పుడే ఈ నెలలోనే మీరందరూ కూడా యాప్కి పోతున్నాను. నెక్స్ట్ వీడియోలో మీకు గ్రూప్ 4 సంబంధించినటువంటి డేట్స్ ఇచ్చాడు. సో దానికి సంబంధించినటువంటి నెక్స్ట్ బుక్స్, టెట్ బుక్స్ ఏ విధంగా ఉంటాయి అనేటటువంటిది దానికి సంబంధించి ఇంగ్లీష్ మీడియం, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి టెట్ బుక్స్ సంబంధించినటువంటి క్యాట్లాగ్ ఇవన్నీ కూడా మీ ముందుకి తీసుకొస్తున్నాను. ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకుని ప్రతిరోజు యాప్కు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అవన్నీ కూడా ఉంటాయి. వీటన్నింటిని కూడా మీరు ఫాలో అవ్వాల్సిందిగా కోరుతున్నాను. మీరు 100 రూపాయలకి యాప్ని డౌన్లోడ్ చేసేసుకోండి. అదేవిధంగా మంచి వాల్యుబుల్ క్వాలిటీ అండ్ క్వాంటిటీ కలిగినటువంటి శ్రీ అను పబ్లికేషన్ టెట్ బుక్స్ని ఫాలో అవ్వండి. టెట్లో అత్యధిక మార్కులు సంపాదించండి. 18 to 20% వెయిటేజ్ని డిఎస్సికి పొందండి. ఆ విధంగా పొందగలుగుతారని నేను ఆశిస్తూ thank you.